సింపుల్గా చాలా ఈజీగా చేసుకొని ఎంతో రుచికరమైనటువంటి బీరకాయ పచ్చడి. బీరకాయలను శుభ్రంగా కడుక్కొని వాటిపైన ఉన్నటువంటి చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. స్టవ్ పైన బాండీ పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసి అందులో 1 స్పూన్ జీలకర్ర వేసి అందులోనే కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసేసి 6-7 తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసి చిటికెడు పసుపు వేసి అందులోనే 5-6 వెల్లుల్లిపాయలు వేసి బాగా కలియపెట్టి మూత పెట్టండి. ఒక 10 నిమిషాలు అలాగే మగ్గనివ్వండి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి, ఎందుకంటే అడగంటకుండా ఉంటుంది.
చివరిలో కొంచెం చింతపండు, తగినంత ఉప్పు వేసుకొని 2 నిమిషాల పాటు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దానిని కచ్చా పచ్చాగా ఎనుపుకొని నెయ్యితో తిరువాత పెట్టుకొని తిన్నారంటే ఎంతో రుచిగా ఉంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే పచ్చడి కావాలనిపిస్తుంది. Okay friends, thanks for watching.